లోకంలో ఎంతోమంది రాజులు పుట్టారు. కొందరు శక్తితో, కొందరు బలంతో, మరికొందరు అహంకారంతో పేరు తెచ్చుకున్నారు. కానీ మహాబలి చక్రవర్తి మాత్రం తన దానశీలతతో, వాగ్దానాన్ని నిలబెట్టుకున్న ధర్మంతో ప్రపంచంలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. ఈరోజు మనం వినబోయేది భాగవత పురాణంలోని వామనావతారం కథ. ఇది వినగానే మనసు భక్తితో నిండిపోతుంది. జీవితానికి అద్భుతమైన బోధ లభిస్తుంది. మహాబలి ప్రహ్లాదుడి మనవడు. ప్రహ్లాదుడు ఎవరో మనందరికీ తెలుసు. భక్త ప్రహ్లాదుడు, నరసింహుడి ప్రియభక్తుడు. అలాంటి పవిత్ర వంశంలో జన్మించిన బాలుడు బలి. తండ్రి విరోచనుడు కూడా మంచి యజ్ఞవేత, ధార్మికుడు. అసుర వంశంలో పుట్టిన బలి ధర్మ మార్గంలో నడవాలి అనే సంకల్పంతో చిన్నప్పటి నుండే యజ్ఞాలు చేసేవాడు. దానమున బలి ప్రసిద్ధుడు అని పురాణాలు చెబుతున్నాయి. అంటే ఎవరైనా బలి చక్రవర్తి దగ్గర ఏదైనా అడిగితే ఖాళీ చేతులతో వెనక్కి పంపేవాడు కాదట. క్రమంగా బలి శౌర్యం పెరిగింది. ఒక యజ్ఞంలో అతను పొందిన వరప్రభావంతో సర్వలోకాలను జయించాలనే సంకల్పం చేశాడు. అతని సైన్యం శక్తివంతమైనది. ఇంద్రుడు సహా అందరు దేవతలు ఓడిపోయారు. లోకపాలకులు కూడా బలి దండయాత్ర ముందు నిలవలేకపోయారు. అలా బలి త్రిలోకాధిపతి అయ్యాడు. ఇక్కడే ఒక చిన్న అహంకారం మొదలైంది. నేను లోకాలను గెలిచాను, నా దానంతో, నా శౌర్యంతో నేనే అధిపతిని అన్న భావన. దేవతలు తీవ్ర ఆందోళనలో మునిగిపోయారు. లోకాన్ని రక్షించగల శక్తి ఒక విష్ణువుకే ఉంది అని వారు తలుచుకొని కశ్యప మహర్షి అదితి దంపతుల ఆశ్రమానికి వెళ్ళారు. అదితీదేవి మహాతపస్సు చేసి విష్ణువు కరుణ పొందింది. ఆ తపస్సు ఫలితంగా వామనుడు జన్మించాడు. శ్రీ మహావిష్ణువు ఐదవ అవతారమే వామన అవతారం. కశ్యపుడు అదితి దంపతులకు విష్ణువు వామన రూపంలో అవతరించాడు. ఆ రూపం ఎంత అద్భుతమంటే, చిన్న వయస్కుడైన బ్రాహ్మణ బాలి చేతిలో కంబం, తలపై జటలు, గొంతులో యజ్ఞోపవీతం. తన శరీరం చిన్నదే అయినా ఆత్మశుద్ధితో నిండిన ప్రకాశవంతమైన రూపం. ఆ సమయంలో మహాబలి విశ్వజిత్ యాగానికి సిద్ధమయ్యాడు. అక్కడ ఋషులు, బ్రాహ్మణులు, మహాజనులు, గురువు శుక్రాచార్యుడు అందరూ ఉన్నారు. అప్పుడే వామనుడు చిన్న బాలుడి వేషంలో అక్కడికి వచ్చాడు. అందరూ ఆ చిన్నవాడి కాంతి చూసి ఆశ్చర్యపోయారు. బలి గౌరవంతో ఆ బాలుణ్ణి స్వాగతించి నీకేమి కావాలి అని అడిగాడు.
ఆ బాలుడు, నాకు ఎక్కువేమి వద్దు, కేవలం 3 అడుగుల భూమి ఇవ్వండి. అది విన్న బలి హాస్యం చిందించాడు. 3 అడుగులా? నేను లోకాలను గెలిచాను, నీకెందుకు ఇంత తక్కువ కావాలి? కోరుకుంటే పర్వతాలు, సముద్రాలు, నగరాలు అన్నీ ఇస్తాను అని అన్నాడు. అప్పుడే వామనుడు, రాజా, ఒక బ్రాహ్మణుడు ఎంత అవసరమో అంతే అడుగుతాడు. నాకు కావాల్సింది 3 అడుగులే. ఇక్కడ ఒక మలుపు. గురువు శుక్రాచార్యుడు బలిని ఆపేశాడు. బలి, ఇతడు సామాన్యుడిలా లేడు, ఇది విష్ణువు స్వరూపం. ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటే నీ రాజ్యమంతా పోతుంది, నిన్ను పాతాళానికి పంపిస్తాడు, ఆలోచించు అని హెచ్చరించాడు. కానీ బలి ఇలా అన్నాడు, గురువర్య, నా దానం వెనక్కి తీసుకుంటే నా ప్రతిష్ట పోతుంది. దానం చేయలేని వాడు రాజు కాదు. నేను వాగ్దానం చేశాను, నేను వెనక్కి వెళ్ళను. బలి తదాస్తు అన్న వెంటనే అద్భుతం జరిగింది. చిన్న వామనుడు ఒక్కసారిగా త్రివిక్రముడు అయ్యాడు. అతని శరీరం ఆకాశం తాకింది. ఒక అడుగుతో మొత్తం భూమిని కొలిచాడు. రెండవ అడుగుతో ఆకాశాన్ని కప్పేశాడు. ఇప్పుడు మూడో అడుగుకి స్థలం లేదు. వామనుడు బలిని చూశాడు. రాజా, నా మూడో అడుగును ఎక్కడ వేయాలి అని ప్రశ్నించాడు. అక్కడే బలిచక్రవర్తి గొప్పతనం బయటపడింది. అతను తల వంచి ఇలా అన్నాడు, ప్రభు, మూడో అడుగు నా తలపై వేయండి అని. అతని వినయం చూసి దేవతలు సైతం కరతాళ ధ్వనం చేశారు. విష్ణువు సంతోషించి మూడో అడుగును బలి తలపై ఉంచాడు. ఆ తరువాత బలిని పాతాళానికి పంపాడు. కానీ అది శాపం కాదు, అది ఆశీర్వాదం. బలిచక్రవర్తి యొక్క ధర్మబద్ధతను చూసి వామనుడు ఆయనకు ఒక వరమిచ్చాడు. ఓ బలి, నీకు పాతాళలోక పాలన హక్కు ప్రసాదిస్తున్నాను. అదే కాక ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక రోజున నీవు భూమిపైకి రావచ్చు. ఆ రోజు ప్రజలు నిన్ను స్మరిస్తూ నీకు సహాయం చేసి గౌరవిస్తారు. దీనికి గుర్తుగానే కేరళ ప్రజలు ఓనం పండుగను ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. వామనావతారం మనకు నేర్పిన పాఠం, లోకాలపై జయం కన్నా మనసుపై జయమే గొప్పది. వాగ్దానం నిలబెట్టుకోవడం మహత్తర గుణం. దానశీలతే రాజు నిజమైన గొప్పతనం. ఈ గాథ మీ హృదయాన్ని తాకిందా? అయితే వెంటనే లైక్ చేసి మా భక్తి కుటుంబంలో చేరండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని పురాణ గాథలతో మళ్ళీ కలుద్దాం.